అప్పుడప్పుడు కొన్ని ఊహించని ఘటనలు జరుగుతుంటాయి. పూరి గుడిసెకు లక్ష రూపాయలు కరెంట్ బిల్ రావడం చూసాం. పానీపూరి అమ్మేవాడికి లక్షలు లక్షలు ఇన్కమ్ ట్యాక్స్లు కట్టాలంటూ నోటీసులు రావడం చూసాం. కానీ ఈ న్యూస్ మాత్రం నిజంగా బ్యాంకింగ్ రంగంలోనే ఒక మేజర్ బ్రేకింగ్ అని చెప్పుకోవాలి. ఎందుకన్నానంటే ఆ మాట, ఉత్తరప్రదేశ్లోని నోయిడాలో దేశం అంతా ఆశ్చర్యపోయే ఇన్సిడెంట్ జరిగింది. ఏకంగా ఒక యువకుడి ఖాతాలో, బ్యాంక్ అకౌంట్లో ఏకంగా పదమూడు లక్షల కోట్లు వచ్చి పడ్డాయి. ఒక్కసారిగా ఆ అబ్బాయి షాక్ అయ్యాడు. ఎందుకు అసలు ఏం జరిగిందంటే, గ్రేటర్ నోయిడాకి చెందిన గాయత్రీదేవి అనే మహిళ రెండు నెలల క్రితం చనిపోయింది. ఆమెకు పంతొమ్మిదేళ్ల కొడుకున్నాడు. తన తల్లి సెల్ ఫోన్ తనే వాడుతున్నాడు. సో ఆమెకు కోటక్ బ్యాంక్లో ఒక అకౌంట్ ఉంది. నిన్న రాత్రి అతడి ఫోన్కు ఒక మెసేజ్ వచ్చింది, ఏదైతే తన తల్లి బ్యాంక్ అకౌంట్కు సంబంధించిన రిజిస్టర్డ్ మొబైల్ నెంబర్కి. సో ఆ మెసేజ్ చూసి ఒకసారి షాక్ అయ్యాడు. తన తల్లి అకౌంట్లో పదమూడు లక్షల కోట్ల రూపాయలు జమ అయినట్లు ఆ మెసేజ్లో ఉంది. సరే, ఎందుకైనా మంచిదని చెప్పి అతడు ఒకసారి యూపీఐ చెక్ చేద్దామని చెప్పి ఫోన్పేలో బ్యాలెన్స్ చెక్ చేశాడు. నిజంగానే అంత అమౌంట్ చూపిస్తుంది. తన ఫ్రెండ్స్కి కూడా విషయం చెప్తే ఫస్ట్ ఎవరు నమ్మలేదు. తర్వాత ఫోన్పే బ్యాలెన్స్ చెక్ చేసి ఆ స్క్రీన్ షాట్ పంపించాక వారు కూడా నిజమే అని నమ్మారు. అసలు అంత డబ్బు ఎలా వచ్చిందో అర్థం కాక మనోడికి చెమటలు పట్టాయి ఫస్ట్. మరుసటి రోజే బ్యాంక్ ఓపెన్ కాగానే వెళ్ళి బ్యాంక్ ఆఫీషియల్స్ని కలిశాడు. తన అకౌంట్ని చెక్ చేసి డబ్బులు వచ్చింది నిజమే అని కూడా వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేశారు. వెంటనే ఆ అబ్బాయి అకౌంట్ను ఫ్రీజ్ చేశారు. సో ఆ విషయం ఆ నోట ఈ నోట మరి ఊళ్ళో ఈజీగా స్ప్రెడ్ అయిపోతుంది కదా. సో నెమ్మదిగా ఊరంతా పాకడంతో చుట్టుపక్కల వాళ్ళు ఇంకా బంధువులు కాల్ చేసి ఆ డబ్బు ఎలా వచ్చిందని అడగడం మొదలెట్టారు. ఈ ఫోన్ కాల్స్ తాకిడి తట్టుకోలేక దీపక్ తన సెల్ ఫోన్ను ఆఫ్ చేశాడు. బ్యాంక్ అధికారులకి ఈ విషయాన్ని IT అధికారులు చెప్పడంతో వాళ్ళు కూడా వెంటనే బ్యాంక్కి చేరుకుని సో గాయత్రీదేవి అకౌంట్లోకి అంత డబ్బు ఎలా వచ్చింది అనే అంశంపై ఆరా తీస్తున్నారు. సో ఈ డబ్బులు ఏదైనా బ్యాంకింగ్ సమస్య కారణంగా జరిగిందా, లేదంటే మనీ లాండరింగ్తో ఏమైనా సంబంధం ఉందా అనే విషయంపై కూడా ఆరా తీస్తున్నారు. ఇప్పటి వరకు ఈ డబ్బులపై ఎలాంటి క్లారిటీ రాలేదు. సో ఈ కేసుపై ఇప్పటికే IT ఒక నజర్ పెట్టింది. సో ఈ మొత్తం నుంచి ఎలా వచ్చింది, ఎందుకు వచ్చింది, చనిపోయిన వ్యక్తి అకౌంట్లోకి ఎందుకు ఎవరు జమ చేశారు అనే అంశాలపై కూడా వాళ్ళు గట్టిగా ఆరా తీస్తున్నారు. సో త్వరలోనే అసలు విషయం కనిపెట్టే అవకాశం ఉంది. సో లక్ష కాదు, రెండు లక్షలు కాదు, ఏకంగా పదమూడు లక్షల కోట్లు వచ్చాయంటే దీని వెనకాల పెద్ద స్కామే ఉందని కూడా చాలా మంది చెప్తున్న పరిస్థితి. సో మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.